తనను చంపటానికి వచ్చినటువంటి సౌలును కూడా చంపకుండా క్షమించి వదిలేసి సుబుద్ధి కలిగి నడుచుకున్నాడు. యెహోవా దావీదుకు తోడై ఉన్నాడని ఉంది. ఇక్కడ ఉన్నవాడి దగ్గర నుంచి అక్కడ ఉన్నవాడి దగ్గర నుంచి అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఎక్కడ లోపం ఉందో చూసుకో, ఎక్కడ తేడా ఉందో చూసుకో. మూర్ఖపు బుద్ధి, వంచన బుద్ధి, విమర్శనాత్మకమైన బుద్ధి. కొంతమందికి ఎప్పుడు వాళ్ళని వాళ్ళు విమర్శించుకోరు. ఎప్పుడు వాళ్ళు తేడా, వీళ్ళు తేడా, వీళ్ళు తేడా, వాళ్ళు తేడా అని ఎప్పుడు ఎదుటి వాళ్ళని విమర్శించడంలోనే పొద్దుపుచ్చుకుంటూ ఉంటారు. ఇది ఒక టైపు. మన బుద్ధిని మనం అన్ని విషయములలో పరిశీలించుకొని ఏ పాయింట్స్లో మనం మారు మనసు పొందాలో పొందిన ఎడలా నా తండ్రి దేశము యొక్క ఉన్నత స్థలము మీదికి నిన్ను ఎక్కిస్తాడు. నీ వ్యాజ్యములన్నీ ఆయన చేతబడతాడు. నీ వైఫల్యాలన్నీ విజయాలుగా మారుస్తాడు. నిన్ను పడద్రోసి అధపాతాళానికి తొక్కాలనుకొని ఎంతమంది ప్రయత్నిస్తారో వాళ్ళందరూ నీ కాళ్లకు మొక్కేటట్టు చేస్తాడు. ఎవ్వడికి అందని కృపలో నిన్ను దాచిపెడతాడు. అక్కడికి వచ్చి నిన్ను పడేసేసి ఎవడుకుండదు చేస్తాడు. దానికి ముందేం చేయాలా? తిరుగుబాటు బుద్ధి, అసూయ బుద్ధి, కలహ బుద్ధి, కక్కుర్తి బుద్ధి, దుర్బుద్ధి, ఈ కొండాలు చెప్పే బుద్ధి, సాడీలు చెప్పే బుద్ధి, వ్యసనం, అసూయ, మీ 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 మీకు తెలుసు ఏమేమి ఉన్నాయో లోపాలు చూసుకోవాలి. వాటిని విసర్జించి మారు మనసు పొందాలి. ఎందుకంటే దేవుడు అసహించుకుంటున్నాడు. వాటిని అట్టబెట్టి నిన్ను ఆశీర్వదించడం ఇష్టపడ్డాడు. విసర్జించి చూడు, పరిశీలించుకో, నిన్ను నువ్వు వెతుక్కో. ఏ నా దగ్గర ఈ దరిద్రం ఒకటి ఉంది, ఇది మానుకోవాలి నేను. ఈ విషయంలో నేను మారు మనసు పొందాలి. నేను క్షమించలేకపోతున్నా, నేను చండాలంగా ఓర్చుకోలేకపోతున్నానేంది, నేను ఇంత మాట పడలేకపోతున్నానేంది నేను. కొంతమందికి ఓర్పు ఉండదు, ఓర్పు లేని బుద్ధి. ఇంత మాట అంటే పడరు, మళ్ళీ వీళ్ళు పెద్ద పెద్ద అంటారు, అందరూ పడాలా. ఇది దరిద్ర బుద్ధి. వీళ్ళేం పెద్ద పెద్ద తోలుతారు, అందరూ పడాలి. వీళ్ళు ఏం చేసినా, వీళ్ళు ఏం సాగించుకున్నా అందరూ పడాలి. ఎవరన్నా ఏదన్నా ఇంత మాట అన్నారంటే వీళ్ళకి ఏం బాధో బాధ. ఏం బుద్ధి ఇది? ఆలోచించుకోవాలి. అరే నేను ఎదుటివాళ్ళు అంటున్నప్పుడు వాళ్ళు పడుతున్నారు, నేను ఎవరన్నా అంటే ఎందుకు ఓర్చుకోలేకపోతున్నా?
అంత చిన్న సంకుచితమైన హృదయం ఏంటి నా చిచి, మారు మనసు పొందాలి, నేను కాస్త ఓర్చుకోవాలి, ఓర్పును అలవర్చుకోవాలి, నేను ఈ విషయంలో మారు మనసు పొందాలి. దీన్ని క్షమించలేకపోతున్నాను, నేను ఎవరే తప్పు చేసినా రియాక్ట్ అయిపోతున్నాను, నేను రాంగ్ కదా, ఇది ఒక దేవుని బిడ్డగా నాకు తగదు కదా, నేను ఓర్చుకోవాలి, సరి చేసుకోవాలి, క్షమించాలి, పోనీలే అనుకోవాలి. ఏంటి నా బుద్ధి ఏంటి, నేను ఈ విషయంలో మారు మనసు పొందాలని అట్లా ఇతరులకు హెల్ప్ చేసేటప్పుడు పిసిని బుద్ధి ప్రదర్శించక ధారాళముగా సాయం చేసే బుద్ధి, సద్బుద్ధి, త్యాగబుద్ధి, సుబుద్ధి కలిగి ఉండునట్లు నువ్వు బ్యాలెన్స్ చేసుకో. నేను చెప్పిన సూత్రం నువ్వు తీసుకొని నువ్వు నీ జీవితానికి అన్వయించుకొని ఆ పరిశీలనలో నువ్వు అడుగులే. సుబుద్ధి కలిగి నువ్వు నడుచుకుంటే నీకు ఎంత భయంకరమైన వ్యాధి ఉన్నా భయపడొద్దు, అది నిన్నేమి చేయదు, ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు. అది ఏదైనా సరే నా తండ్రి వెనక్కి తిప్పుతాడు, ఆ రిపోర్ట్ మారిపోయింది. ఎందుకంటే నువ్వు ఇష్టం ఆయనకి, నువ్వు ఇష్టం. హిజ్కియా ప్రార్థన గుర్తుందా? యెషయాను పంపించి అయిపోయింది నీ టైం అని చెప్పించాడు. క్యాన్సర్ వచ్చింది అంటే క్యాన్సర్ పుండు, ఏ మందులు ఆడినా తగ్గట్లా హిజ్కియాకి. ఫైనల్ ముగిస్తున్నా ఇక ఈ ఒక్క ముక్క విని ప్రార్థన చేసుకుందాం, ముగిస్తున్నా. ఏం వైద్యం చేసినా వాళ్ళ వల్ల కావట్లే, తగ్గట్ల, క్యాన్సర్ తగ్గదుగా, పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ వచ్చింది, కీమోథెరపీ అని, రేడియేషన్ థెరపీ అని రకరకాల థెరపీలు వచ్చినాయి. అప్పుడు లేవు. డౌట్ వచ్చింది హిజ్కియాకి, ఏంటి నాకు ఈ జబ్బు తగ్గట్లేదు, ఏంది పోతానా ఏందని డౌట్ వచ్చి అడిగాడు. ఏంది నాయన ఉంటానా పోతానా క్లారిటీ ఇవ్వమని. అప్పుడు దేవుడు యెషయాతో మాట్లాడాడు. యెషయా పోయా, నా దాసుడు అడుగుతున్నాడు చెప్పు, నీవు బ్రతుకవు మరణమగుచున్నావు కనుక నీ ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పు అని చెప్తే యెషయా పోయి చెప్పాడు, ఏమయ్యా నువ్వు ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు, లేదు టైం అయిపోయింది, దేవుడు పిలుస్తున్నాడు నిన్ను అని చెప్పాడు. అది విన్నప్పుడు హిజ్కియా ఏమన్నాడో తెలుసా? ఒక ప్రార్థన చేశాడు. గోడ తట్టు ముఖము తిప్పుకొని, ప్రభువా యెహోవా, నీ సత్యమును అనుసరించి నీ ఎదుట నేను ఎలాగూ నడుచుకుంటినో నీవే ఎరుగుదువు. నాకు బతకాలని ఉందని కానీ ఇన్నేళ్ళు ఆయుష్ ఇవ్వమని కానీ అడగల. అడిగినట్టుందేమో చూడండి, రాజుల 2వ గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనం, లేకపోతే ఒక నిమిషం 2వ వచనం నుంచి చదువు.
అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకునుమని.
సింపుల్, అదే ప్రార్థన.
అంటే అక్కడ ఏం బయట పెట్టాడు తెలుసా? దేవా, ఏ బుద్ధి కలిగి నేను నీ ఎదుట నడుచుకున్నానో నీకు తెలియదా? ఎంత యథార్థంగా ప్రవర్తించానో, ఎంత సుబుద్ధిగా నడుచుకున్నానో, నీ సత్యమును అనుసరించి ఎలాగ ప్రవర్తించానో నీకు తెలియదా అయ్యా? ఒకసారి జ్ఞాపకం చేసుకో అయ్యా కృపతో అన్నాడండి. సుదీర్ఘ ప్రార్థన లేదు, దీర్ఘ ప్రార్థనలు లేవు, దైవజనులు వచ్చి మాడు మీద పెట్టి బాది బాది చేసిన ప్రార్థనలు లేవు. కొంతమందికి మాడు మంట పుట్టిన దాకా బాది బాది ప్రార్థన చేసినా స్వస్థత రావట్లా. ఇక్కడ ఎవరో వచ్చి చేయాలి, ఆయన గోడ తట్టు ముఖం తిప్పుకున్నాడే, చూడవయ్యా నేను ఎలా బతికానో ఒక్కసారి ఊహించుకోమన్నాడు. అంటే దేవుని ఎదుట మన ప్రవర్తనను క్రమముగా మనం జాగ్రత్త పడిన ఎడల, ఉంచుకొనిన ఎడల, మరణకరమైన ప్రమాదము నుండి కూడా, తెగులు నుండి కూడా నిన్ను సేవ్ చేయగలుగుతాడు ఆయన. నేను ఎలా బతికానో చూడయ్యా అన్నాడు. అంతే. వెంటనే యెషయాకు దేవుని వాక్కు ప్రత్యక్షమైంది. యెహోవా వాక్కు మళ్ళా యెషయాకు ప్రత్యక్షమైంది. యెషయా పూర్తిగా రాజభవనం నుంచి బయటికి కూడా పోలా, నడిమిశాలలోకి వెళ్ళాడంతే. వెంటనే ఈ ముక్క అక్కడ అన్నాడు హిజ్కియా. వెంటనే యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై, యెషయా యెషయా అన్నాడు. చిత్తము ప్రభువా, చెప్పండి. నీవు నా ప్రజల అధిపతి యొద్దకు వెళ్ళు, నేను అతనికి చెప్పానని చెప్పు. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. ఇదిగో ఇంకను 15 సంవత్సరముల ఆయుష్యము నీకు ఇచ్చేదను. ఒకేడు రెండేళ్ళు కాదు, ఏకదం 15 ఏళ్ళు బతుకు పోవా పో అన్నాడు. అక్కడ హిజ్కియా యూజ్ చేసినటువంటి వర్డ్స్ ఏంటో తెలుసా? తన లైఫ్ స్టైల్ చెప్పాడు అంతే. తను ఎలాంటి బుద్ధి కలిగి బతికాడో చెప్పాడు. దేవుడు కూడా యాక్సెప్ట్ చేశాడు, ఆమోదం ఇచ్చాడు. అవును, కరెక్ట్గానే బ్రతికి, నిజమే, ఇంత మంచి ప్రవర్తన కలిగినోడి నువ్వు నాకు సంతోషంగా అడుగులేసావు, మంచి బుద్ధి కలిగినోడివి నువ్వు, రైట్. ఏంటి నీకు ఇంకా బతకాలనుందా? సరిపో, ఏముంది ఇద్దాం, ఏముంది, ఆ జబ్బుగా ప్రభా, క్యాన్సర్ లేదు, తీసేస్తా పో. ఎన్నేళ్ళు, ఒకేడు రెండేళ్ళ కాదు కాదు, 15 ఏళ్ళు పో, బతుకు పో. ఆయన చేతిలో ఉందండి. నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక మాట పలికిన చాలు. నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక మాట పలికిన చాలు. అయ్యా ఒక మాట పలికిన చాలు, అయ్యా ఒక మాట పలికిన చాలు. విన్నపాలు విను దైవమా, నా కన్నీరు గాంచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, నీకే స్తోత్రము యేసయ్యా, నీకే స్తోత్రము.
యేసయ్యా.
కనికరించి నీ చేయి చాపి అద్భుతములు చేయు దైవమా, కనికరించి నీ చేయి చాపి
అద్భుతములు చేయు దైవమా,
అయ్యా అద్భుతములు చేయు దైవమా, అయ్యా అద్భుతములు
చేయు దైవమా,
విన్నపాలు విను దైవమా, నా కన్నీరుగాంచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, నీకే స్తోత్రము.
యేసయ్యా, నీకే స్తోత్రము యేసయ్యా.
ఏం బిడ్డా, క్యాన్సరా? క్యాన్సరా? అయితే దాని శక్తిని నేను నిర్వీర్యం చేసేస్తున్నాను పో, నీకేం కాదు పో, ఏం చేయదు పో, నిన్ను తగ్గిపోయేది పో అంటాడు.